కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ. మనకి డిజైన్స్ కూడా అన్నీ మారుతూ ఉన్నాయండి. మనకి శారీలో బుటీస్ డిజైన్ కూడా ఏ శారీకి ఆ శారీ మారుతూ ఉన్నాయి. బ్లూకి వచ్చేసి పింక్ వస్తుంది, బ్లూకి గ్రీన్ వస్తుంది, బ్లూకి ఎల్లో వస్తుంది, మెంతు కలర్ వస్తుంది. అలాగా ఒక కలర్కి వచ్చేసి 4-5 కలర్స్ వస్తూ ఉంటాయండి అన్నీ కూడా. మనకి ఇప్పుడు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
అందరికి నమస్కారం అండి. Welcome to our channel GSR handlooms Chirala, Chirala పేరాలండి. ఈరోజు వచ్చేసి మనం హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. అన్నీ కూడా కంచి బార్డర్ శారీస్. చాలామంది ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి పట్టు శారీస్ కావాలని అడుగుతున్నారు, అందువల్ల మనం ఈ వీడియో చేస్తున్నామండి. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. చూడు శారీస్ అన్నీ కూడా ఇది స్నఫ్ కలర్ అండి, అంటే మనకి చిన్న మెరూన్లో డార్క్ డార్క్ కలర్ అండి. ఇది ఫస్ట్ నెంబర్. ఇది కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా ఇది ఫ్లవర్ ఆకుల డిజైన్ వస్తుందండి. మనకి గోల్డ్ జరీతో ఆకుల డిజైన్ వస్తుంది. ప్లస్ మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. మనకి చూడండి పెసల గ్రీన్తో వస్తుంది. మనకి పైపింగ్ బార్డర్ వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి పెసల గ్రీన్ ఇలా వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మన హ్యాండ్స్ కింద బార్డర్ కూడా ఉంటుందండి. మనకి పై బార్డర్ వచ్చేసి ఇలాగ బార్డర్ అనేది ఉంటుందండి. పై బార్డర్ వచ్చేసి ఇలాగ బార్డర్ అనేది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3000 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సెకండ్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చూడండి, మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. మొత్తం రౌండ్స్ వస్తుంది మనకి. ఇలా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. గోల్డ్ జరీతో వస్తుందండి. బుట్టీస్ అన్ని అంతా కూడా మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఇలాగా మనకి బార్డర్స్ కూడా ఏ శారీకి ఆ శారీ మనకి డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయండి. మనకి పళ్ళు డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. దీనికి వచ్చేసి స్నఫ్ కలర్ పళ్ళు వచ్చింది. మనకి పళ్ళు డిజైన్కి వచ్చింది స్మాల్ డిజైన్ అనేది వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి హ్యాండ్స్కి అనేది బార్డర్ కూడా వస్తుందండి. ఇది టోటల్గా శారీలో వస్తుందండి. శారీ, పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది సెకండ్ నెంబర్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది మెంతి కలర్ అండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ శారీకి వచ్చేసి గోల్డ్ జరీ బుటీలు కొంచెం పెద్ద బుటీస్ వచ్చాయండి. మనకి బార్డర్ కూడా చూడండి, సిల్వర్ బార్ వచ్చిందండి. సిల్వర్ జరీతో వచ్చింది మనకి బార్డర్ అనేది. మనకి పళ్ళు కూడా ఇలా వస్తుందండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, సిల్వర్ జరీతో వచ్చింది పళ్ళు అనేది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. ఇది థర్డ్ నెంబర్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఫోర్త్ నెంబర్. మనకి ఈ శారీకి కూడా మనకి చూడండి, మనకి శారీ అంతా కూడా బుటీస్ వచ్చాయండి. స్మాల్ బుటీస్ అంతా కూడా మనకి స్నఫ్ కలర్ పళ్ళు వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా స్నఫ్ కలర్ వచ్చిందండి. ఇలాగా శారీ పళ్ళు బ్లౌజ్ అండి. మనకి బార్డర్ అయితే మాత్రం కంచి బార్డర్ వస్తుంది. ప్రతి శారీకి మనకి బార్డర్ డిజైన్ అయితే మాత్రం అంత మారుతూ ఉంటాయండి అన్నీ కూడా. ఇది ఇలాగ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఫిఫ్త్ నెంబర్ అండి. ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా మనకి సిల్వర్ బుటీస్ వస్తాయండి. బిగ్ బుటీస్ వస్తాయి. మనకి బార్డర్ కూడా సిల్వర్ జరీతో వచ్చింది. మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. టోటల్గా శారీలో వస్తుందండి. శారీ పళ్ళు బ్లౌజ్ అండి. ఫిఫ్త్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సిక్స్త్ నెంబర్ అండి. సిక్స్ నెంబర్ అండి. మనకి ఆఫ్ వైట్ వస్తుంది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా స్మాల్ బూటీస్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. స్నఫ్ కలర్లో ఉంది. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది చంద్రకాంత్ కలర్ అండి. ఇది కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకి శారీ అంతా కూడా చూడండి ఇలా బుటీస్ వచ్చాయండి. మొత్తం శారీ మొత్తం కూడా మనకి ఇలా బుటీస్ అనేది వచ్చాయి. స్మాల్ బుటీస్ వచ్చాయి. మనకి బార్డర్ కంచి బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇలాగ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. టోటల్గా శారీ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఎయిత్ నెంబర్ అండి. ఇది బాటిల్ గ్రీన్ అండి.
కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ. మనకి డిజైన్స్ కూడా అన్నీ మారుతూ ఉన్నాయండి. మనకి శారీలో బుటీస్ డిజైన్ కూడా ఏ శారీకి ఆ శారీ మారుతూ ఉన్నాయి. శారీ అయితే ఇలా వస్తుంది చూడండి. మనకి గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి, కొంచెం బిగ్ బుటీస్ అండి ఇవన్నీ కూడా. మీడియం బుటీస్, అంత పెద్దవి కాదు అంత చిన్నవి కాదు, మీడియం బుటీస్ వచ్చాయి మనకి అంతా కూడా. ఇలా వస్తుంది శారీ అనేది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 9th number అండి. ఇది బ్లూ కలర్ అండి. ఇది బ్లూకి పెసల గ్రీన్ వచ్చిందండి మనకి పళ్ళు అనేది కాంట్రాస్ట్. 9th number అండి ఇది. మనకి చూడండి, మనకి ఆకుల డిజైన్ వచ్చిందండి. మనకి శారీ అంతా ఆకుల డిజైన్ వచ్చింది. కంచి బార్డర్ వస్తుంది మనకి, కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అయితే టోటల్గా ఇలా వస్తుందండి. శారీ, పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది 9th number ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 10వ నెంబర్ అండి. పింక్ కలర్ అండి. ఇది 10వ నెంబర్ అండి. మనకి కలర్ చూడండి చాలా బాగుంది, పింక్ కలర్ ఇది. అంతా కూడా మనకి బొట్టు పిల్ల డిజైన్ వచ్చిందండి. మనకి శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్, కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలాగ ప్లెయిన్ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది 10వ నెంబర్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 11వ నెంబర్ అండి. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. Light colour, light Smitha colour అండి. ఇది కలర్ చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇది ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి బార్డర్ కూడా డిజైన్ మారిందండి, చాలా బాగుంది. మనకి టోటల్గా శారీ అంతా కూడా సిల్వర్ ప్యాటర్న్ మీద వచ్చేసిందండి. లుక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ అయితే ఇలా వస్తుందండి. 11th number ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 12 నెంబర్ అండి. ఎల్లో కలర్ వస్తుంది.
ఇది 12 నెంబర్ అండి. ఇది మనకి ఎల్లోకి పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. మనకి కాంట్రాస్ట్ అనేది మనకి బుటీస్ కూడా చూడండి చాలా బాగున్నాయండి. బుటీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ ప్యాటర్న్తో వచ్చిందండి. మనకి శారీ బార్డరు పళ్ళు అన్నీ కూడా సిల్వర్ ప్యాటర్న్ మీద వచ్చేసింది. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. శారీ వచ్చి పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఇది 12 నెంబర్. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 13 నెంబర్ అండి. ఇది టమాటా పింక్ కలర్ అండి. ఇది కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్కువ మంది టమాటా పింక్ కూడా ఇప్పుడు ఎక్కువ లైక్ చేస్తున్నారు. అంటే మనం చూసిన దానికన్నా కట్టుకుంటేనే కొంచెం డిఫరెంట్ కలర్ అండ్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ కూడా లైక్ చేస్తున్నారండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది చూడండి మనకి సిల్వర్ ప్యాటర్న్తో వచ్చింది. మనకి టోటల్గా శారీ డిజైన్ అయితే మాత్రం మనకి బుటీస్ కూడా పెద్ద బుటీస్ వచ్చాయండి. మనకి శారీలో అయితే మాత్రం చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా వస్తుంది టోటల్గా. 13 నెంబర్ అండి ఇది. ఇంకా కలర్స్ చూపిస్తాను. ఇది 14 నెంబర్ అండి. మనకి సేమ్ కలర్ అయినా కూడా కాంట్రాస్ట్ పళ్ళులు అయితే మాత్రం మారుతూ ఉన్నాయండి మనకి. ఇది 14 నెంబర్ అండి. మనకి బ్లూకి వచ్చేసి పింక్ వస్తుంది, బ్లూకి గ్రీన్ వస్తుంది, బ్లూకి ఎల్లో వస్తుంది, మెంతు కలర్ వస్తుంది. అలాగా ఒక కలర్కి వచ్చేసి 4-5 కలర్స్ వస్తూ ఉంటాయండి అన్నీ కూడా. మనకి ఇప్పుడు రెడీగా ఉన్న స్టాక్ అయితే మనం చూపిస్తున్నామండి అన్ని కలర్స్ కూడా. మనకి బ్లూకి ఇది వచ్చేసి పింక్ వస్తుంది. మనకి శారీలో బుటీ కూడా చూడండి, మనకి గోల్డ్ జరీతో వచ్చింది బుటీ వచ్చేసి. మనకి బార్డర్ డిజైన్ కూడా మనకి మీడియం బార్డర్ లాగా వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ డిజైన్ కూడా ముద్ద బార్డర్ వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది టోటల్గా శారీ అయితే. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 15 నెంబర్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. మనకి బార్డర్ కూడా సిల్వర్ ప్యాటర్న్తో వచ్చిందండి. మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి చాలా బాగుందండి. డిజైన్ అయితే మాత్రం మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను.
16 నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మెరూన్ కలర్ ఇది. మెరూన్కి రత్నావళి వచ్చింది. రెడ్ మెరూన్ అండి ఇది. ఈ కలర్ వచ్చేసి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి బార్డర్ డిజైన్ కూడా మనకి మీడియంగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ కాంబినేషన్ అయితే మాత్రం. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 17 నెంబర్ అండి. లాస్ట్ కలర్ ఇది. ఈ కలర్ కూడా చూడండి మనకి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం స్నఫ్ కలర్, మనకి గోల్డ్ బుటీస్ వచ్చాయండి. మ్యాంగో డిజైన్ వచ్చింది మనకి శారీ అంతా కూడా. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. మనకి చూడండి పెసల గ్రీన్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది టోటల్గా మనకి శారీ, పళ్ళు, బ్లౌజు. వీటిలో ఉన్న కలర్స్ ఇవ్వండి. వీటి ప్రైస్ వచ్చేసి 3000 ప్లస్ షిప్పింగ్ అండి.